సో జై శ్రీరామ్ అందరికీ. సో ఇప్పుడైతే మనం రాముని గుండలకు వచ్చామన్నమాట. రాముని గుండలు అయితే గోదావరి కానీ రామగుండంలో బీకే రామనాయక్ కాలనీ వెనకాల అయితే ఉంటారనమాట. సో ఇదంతా రాముని గుండాలు అని చెప్పి చెప్పబడతారు అనమాట. ఇక స్వయంగా శ్రీరామచంద్రమూర్తి దగ్గర రా, స్వయంగా శ్రీరామచంద్రమూర్తే ఇక్కడ నూట ఎనిమిది గుండాలని అరణ్యవాసానికి వచ్చినప్పుడు ప్రతిష్ఠించిండట. ఇక్కడ క్షేత్రపాలకుడు అయితే మనకు వచ్చేసి కాలభైరవుడు, కాలభైరవ స్వామి ఇక్కడ క్షేత్రపాలకుడు అని చెప్పి చెప్తారన్నమాట. సో ప్రతి శ్రావణ మాసంలో ఈ విధంగా నీళ్ళు అయితే వస్తాయి అన్నమాట. నూట ఎనిమిది గుండాలు అంటే ఇక్కడైతే మనకు ఒక పన్నెండు గుండాల దాకా కనిపిస్తాయి అన్నమాట. సో చూసినట్టయితే ఇవన్నీ కూడా ఒకప్పుడు మునులు ఇక్కడ తపస్సు చేసినప్పుడు ఇక్కడ మొత్తం ఇక్కడ చెక్కిళ్ళు అన్నమాట. సో ఇక్కడ అన్ని కూడా అంతకుముందు మునులు, యాదర్శులు ఇలాంటి వాళ్ళు తపస్సు చేసింది అనమాట. సో వాళ్ళ తపస్సు చే పునీతమైనటువంటి పుణ్యక్షేత్రంగా చెప్పబడతా అన్నమాట ఈ రాముని గుండాలు. సో సో ఇక్కడ మనం చూసినట్టయితే వాటర్ అయితే అక్కడ పైనుంచి అక్కడ గుట్ట మించెళ్ళి నీళ్ళు తాగుతాయి అన్నమాట. ఇక్కడ ఒక గుండం ఉంటుంది. ఇది నార్మల్గా ఇది నార్మల్గా దీని లోతు ఎంతో ఏదో తెలీదు, కానీ చాలా లోతు ఉంటుంది అన్నమాట ఇది ఇక్కడ గుండము. సో వాటర్ అయితే ఇక్కడ శ్రావణ మాసం మొత్తం నిండుగా మెండుగా నీళ్ళు వస్తాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఎవరైనా నిజంగా ఎంజాయ్ చేయాలి ఒక వాతావరణాన్ని, ఒక ఎట్ the same time హిల్స్ని అలాగే వాటర్ని ఎంజాయ్ చేయాలని చెప్పేసి అనుకు అనుకునే వాళ్ళు ఉంటే, పెద్దపల్లి డిస్ట్రిక్ట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక డెవోషనల్ ప్లేస్ను కూడా ఎంజాయ్ చేయాలని చెప్పేసి అనుకుంటే ఖచ్చితంగా విజిట్ అవ్వండి రాముని గుండాలు. సో ప్రతి ఒక్కరు కూడా విజిట్ అవ్వండి. అక్కడ చూసినట్టయితే ఒక ఒక ఆయన అక్కడ తపస్సు చేసుకుంటా ఉన్నాడు అనమాట. సో మేబీ మాల ఏదో వేసిన మాల ఏదో వేసిండు అనుకుంటా. ఇది దిగేటప్పుడు చాలా జాగ్రత్త దిగాలి, ఎక్కంగా చాలా ఈజీగా అనిపిస్తుంది, దిగంగానే చాలా అంటే చాలా కష్టంగా ఉంటుంది అన్నమాట. సో ఇట్లా ఉంటా అన్నమాట. సో లోపలైతే శివలింగం ఉన్నట్టున్నది. సో ఇక్కడ ఉన్న ప్రతి ప్రతి విగ్రహం కూడా ఒకప్పుడు ఇక్కడ తపస్సు చేసినటువంటి మునులు ఇలాంటి వాళ్ళే ఇక్కడ పెట్టిల్లన్నమాట. రాముడు కూడా ఇక్కడికి అరణ్యవాసానికి వచ్చిందన్నట్టుగా ఇక్కడ స్థల పురాణం చెప్తా ఉంటది. సో ఇది స్థల పురాణం అయితే ఉందన్నమాట ఇక్కడ. అండ్ నూట ఎనిమిది గుండాలు, నేతి గుండం, పాలగుండం, ఇలా రకరకాల గుండాలని కూడా యజ్ఞాల కోసం అని చెప్పేసి ఇక్కడ సృష్టించినట్టుగా కూడా ఇక్కడ స్థల పురాణం చెప్తా ఉన్నది. సో లోపలైతే శివలింగ శివ శివలింగం స్వామి లోపల. సో సో లోపలైతే శివలింగం ఉందంట. జై శ్రీరామ్ స్వామి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అదే సో మీరు చూసినట్టయితే స్వాములందరూ కూడా జై శ్రీరామ్ అన్నారు. చాలా సంతోషం. ఎందుకంటే ఈ రోజులల్లో జై శ్రీరామ్ అందాం అని అందామంటే కొంతమంది ఇన్ఫీరియారిటీగా ఫీల్ అవుతారు. వాడు అల్లా అక్బర్ అంటాడు, వాడి ఇన్ఫీరియారిటీ ఉండదు. వాడేమో ప్రైజ్ the lord అంటాడు, వానికి ఇన్ఫీరియారిటీ ఉండదు. జై శ్రీరామ్ అని చెప్పేసి అందామంటే ఇన్ఫీరియారిటీ, ఇన్సెక్యూరిటీ, మనం అంటే మనల్ని ఎక్కడ మతోన్మాదులుగా చూస్తారని చెప్పేసి చూస్తూ ఉంటారు కదా. అలాంటి క్రమంలో ఇప్పుడిప్పుడే హిందువులందరూ మేల్కొన్నారు. ప్రతి హిందువు కూడా చైతన్యవంతంగా అయిపోయి ప్రతి హిందువు కూడా సనాతన ధర్మం అంటే ఏంటిది, సనాతన ధర్మానికి సంబంధించినటువంటి ఆచార సాంప్రదాయాల పట్ల కరెక్ట్ అవగాహనను పొంది ఈరోజు చాలామంది కూడా సనాతన ధర్మం గురించి ముందుకు వస్తున్నాడు. దానికి కారణం ఏంటంటే ఈరోజు అవేర్నెస్ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరి నోట్లో నుంచి పలకాల్సిన మాట ఏంటంటే జై శ్రీరామ్ అన్న మాట ఖచ్చితంగా ప్రతి ఒక్కరు పలకాలి. జై శ్రీరామ్ ఆయన మంచిదే, ఖచ్చితంగా పలికినప్పుడే మన అవుతాం. జై శ్రీరామ్.